ప్రపంచాన్ని తన కుటుంబంగా భావిస్తాడు ఈశ్వరుడు. మానవాళి కష్టాలను చూసి భగవంతుడు ఏమనుకుంటాడు? మన పిల్లల జలదోషం, కుజదోషం గురించి మనం ఆందోళన చెందుతాం కదా. ఈ ప్రపంచంలో ఎన్నో కోట్ల మంది వ్యక్తులు ఆకలితో అలమటిస్తున్నారు. భగవంతుడికి ఎంత ఆందోళన, చింత ఉండి ఉండాలి. కర్మ సిద్ధాంతం చాలా శక్తివంతమైనది. అందుకనే భగవంతుడు అన్ని వేళలా అందరి కష్టాలను దూరం చేయలేడు. అదే కర్మ సిద్ధాంతం. భగవంతుడు ఆమ్నిపోటెంట్ అంటే సర్వశక్తివంతుడు, ఆమ్ని ప్రజెంట్ అంటే సర్వవ్యాపి, ఆమ్నిషియంట్ అంటే అంతా తెలిసినవాడు, సర్వజ్ఞుడు. అంటే అయినా కూడా భగవంతుడు మానవుల పట్ల కరుణ, జాలి, ప్రేమ అపారంగా చూపించలేకపోతున్నాడు. ప్రారబ్ధ కర్మ సిద్ధాంతమే ఇందుకు ప్రబల కారణం. అందుకని భగవంతుడు అందరి కష్టాలను తన ప్రియ భక్తులైనటువంటి మీరాబాయి, సక్కుబాయిలతో సహా తొలగించడు. శ్రీకృష్ణుడు అర్జునుని పక్కనే ఉన్నాడు. అయినా తన ముద్దుల కొడుకైనటువంటి అభిమన్యుడిని యుద్ధంలో కోల్పోయి తీవ్ర మనస్తాపానికి గురయ్యాడు. ఎవరు? అర్జునుడు. శ్రీకృష్ణుడు అభిమన్యుడిని రక్షించలేకపోయాడు. అహంకార దృష్ట్యా భగవంతుడు కూడా తనకు ఉండే సమస్యలు తనకు ఉన్నాయి. భగవంతుడు ఆనంద స్వరూపుడు. శ్రీకృష్ణుడు ముఖంలో చిరునవ్వు చెక్కు చెదరదు. భగవంతుడు ఆనంద స్వరూపుడు. ఇది మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఎలా అంటే అహం బ్రహ్మాస్మి దృష్టితోనే అది సాధ్యం. శ్రీకృష్ణుడికి కూడా అహం బ్రహ్మాస్మి దృష్టితోనే అది సాధ్యం.